హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక వెరైటీ మొక్కను చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి ఈ మొక్క, దీన్ని ఏమంటారంటే దీపపు ఒత్తి మొక్క అంటారు. దీని సైన్స్ సైంటిఫిక్ నేమ్ ఏమో నాకేం తెలియదు, కానీ ఇది దీపపు ఒత్తి మొక్క అని మాత్రం అంటారు. ఇది కొంచెం లైట్గా తులసి ఆకుల్లాగా ఉంటుంది చూడటానికి. ఇప్పుడు చూడండి, ఇది మనము ప్రమిదలో ఒత్తి వేసి మనం దీపం వెలిగిస్తాం కదా, అలా ఒత్తి వేయకుండా ఈ ఆకుని నూనెలో ముంచి వెలిగిస్తే ఇది బాగా మనం ఒత్తి వేసి ఎలా వెలిగిస్తే ఎలా వెలిగిస్తే ఎలా వెలుగుతుందో దీపం చక్కగా ప్రకాశవంతంగా, అలాగే ఈ చెట్టు ఆకు కూడా అలాగే వెలుగుతుందన్నమాట. దీన్ని అందుకనే దీపపు ఒత్తి మొక్క అంటారు. ఒకసారి చూడండి, ఇప్పుడు చూపిస్తాం ఒక ఆకు తెంపి మీ ఎదురుకుండానే. ఇట్లా నూనెలో ముంచాలన్నమాట. మనం ఒత్తిని ఎట్లయితే ఫస్ట్ నూనెలో ముంచు ముంచి తర్వాత వెలిగిస్తామో అట్లా వెలుగుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, చూసారండి, ఇదే ఇది మనం చక్కగా దేవుడి దగ్గర కూడా పెట్టుకోవచ్చు. చూసారా ఎంత బాగా వెలుగుతుందో అది. ఇదిగో ఫస్ట్ చూడటం కోసం కొద్దిగా ఆయిల్ పోసాం మేము. మనం మామూలుగా ఎక్కువ పోసుకుంటే ఈ ఈ ఆకుని కొద్దిగా రౌండ్గా మనం ఒత్తి మోడల్లో చుట్టుకుని చక్కగా వెలిగించుకోవచ్చు. చూసారండి ఫ్రెండ్స్, బాగుందా ఈ మొక్క? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sarada Happy Garden. Thank you friends.